అందరికీ నమస్తే అండి. నందమూరి బాలకృష్ణ అండ్ బోయపాటి గారి కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా అఖండ. సో ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయనేది ఒక ఫ్యాక్ట్ రిపోర్ట్ ఉన్నదన్నట్టు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నిజానికి ఈ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది. అయితే సనాతన ధర్మం, హిందుత్వం ఫాలో అవుతున్న వాళ్ళకి అండ్ బాలకృష్ణ గారి అభిమానులకి అయితే విపరీతంగా నచ్చింది సినిమా, మళ్ళీ మళ్ళీ రిపీట్గా చూస్తున్నారు. అయితే సగటు ప్రేక్షకుడికి మాత్రం ఈ సినిమా పూర్తిగా చేరువ అవ్వలేదు. దానికి తగ్గట్టే కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. నిజానికి దీని మీద ఉన్న అంచనాలన్నీ కూడా నిజమైతే, అంచనాలను అందుకుంటే ఈ సినిమా ఇప్పటికే 120-110 కోట్ల వరకు చేరుకునేది. అంటే ఎంతైతే పెట్టారో అంత వచ్చేసేది 6 రోజుల్లోనే. కానీ ఇప్పటికీ రాలేదు. చాలా చోట్ల ఈ సినిమా నష్టాల వైపుగా వెళ్తుంది. పర్టికులర్గా ఉభయ గోదావరి జిల్లాలు అండ్ ఉత్తరాంధ్ర, విదేశాల్లో ఎక్కువగా భారీ నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమ, గుంటూరు కాస్త బ్రేక్ ఈవెన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా నష్టాలు ఎక్కువగానే వస్తాయి. నైజాంలో కూడా కాస్త ఒక 4-5 వరకు నష్టం రావచ్చు అని లెక్కలు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు వరకు ఉన్న లెక్కలు ఏంటి, అంచనా ఏంటి అనేది మనం ఒకసారి చూసుకుంటే ఈ సినిమా 103 కోట్లు బ్రేక్ ఈవెన్ టార్గెట్తో రిలీజ్ అయిందండి. అంటే సుమారుగా 190 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయాలి. భారీగా అంటే అక్కడక్కడ కొంత ఎక్కువ రేట్లకే అమ్మారు. బాలకృష్ణ అంటే ఈ కాంబినేషన్ మీద మొదటి నుంచి పాజిటివ్ వైపు ఉండడం, అందులోకి దీనికి అఖండ భారీగా సక్సెస్ అవ్వడం, 2021లో వచ్చిన అఖండ మంచి సక్సెస్ అవ్వడం, సో దాంతో ఈ కాంబినేషన్ మీద, ఈ సీక్వెల్ మీద మంచి పాజిటివ్ వైపు ఉండడంతో ఎక్కువ రేట్లకి అమ్మారు. బాలకృష్ణ గారి కెరీర్లో ఇంతంత రేట్లు పెట్టి ఎవరు కొనలేదు. అటువంటిది నైజాం ఏరియాలో ఇంతకుముందు మ్యాక్సిమం 14 కోట్లు పెట్టేవారు, అటువంటిది ఇప్పుడు 20 కోట్లు పెట్టారు. సీడెడ్లో ఇంతకుముందు మ్యాక్సిమం 16 కోట్లు పెట్టారు రాయలసీమ ప్రాంతంలో, కానీ ఇప్పుడు 20 కోట్లు వరకు పెట్టారు అరౌండ్. అలాగే గోదావరి జిల్లాలో కూడా అదే పరిస్థితి. ఉత్తరాంధ్రలో ఇంతకుముందు మ్యాక్సిమం 8 కోట్లు పెట్టుకున్నారు సినిమాని, కానీ ఇప్పుడు ఈ సినిమాకు 11 కోట్లు పెట్టారనమాట. ఇలా అన్ని చోట్ల కూడా ఎక్కువ రేట్లు పెట్టి కొనడంతో కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఓవరాల్గా ఇప్పుడు వరకు ఉన్న కలెక్షన్స్ డే వైజ్ చూసుకుంటే ప్రీమియర్స్ పడిన రోజు అంటే గురువారం అండ్ శుక్రవారం కలిపి అరౌండ్ 49.5 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది. నెట్ చూసుకుంటే 30 కోట్లు నెట్. ఫస్ట్ రోజు 30 కోట్లు నెట్, అంటే ప్రీమియర్స్ అండ్ ఫస్ట్ రోజు కలెక్షన్స్ కలిపి. రెండో రోజు 15.5 కోట్లు నెట్ వచ్చింది, 15.5 కోట్లు. అందులో తెలుగులో 14 కోట్ల 85 లక్షలు, హిందీలో 15 లక్షలు, కర్ణాటకలో 5 లక్షలు, తమిళనాడులో 4,30,000, ఇంత మలయాళంలో ఇలా వచ్చిందిలే. ఇక డే 3 చూసుకుంటే 15 కోట్ల 10 లక్షలు కలెక్షన్స్ వచ్చాయి. అండ్ డే 4 చూసుకుంటే, అంటే సోమవారం డే 4 చూసుకుంటే 5 కోట్ల 25 లక్షలు మాత్రమే కలెక్షన్స్ వచ్చాయి. అంటే మొదటి 3 రోజులే ఎంత రావాలన్నా సినిమా శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులే మెయిన్. ఈ 3 రోజుల్లో 60 కోట్ల వరకు వచ్చింది సుమారుగా. ఆ తర్వాత సోమవారం ఏమో 5 కోట్ల 25 లక్షలు, మంగళవారం 4 కోట్ల 25 లక్షలు వచ్చింది. ఈరోజు బుధవారం ఇంకా పూర్తిగా క్యాలిక్యులేషన్స్ రాలేదు, కానీ అరౌండ్ ఒక 3 కోట్ల వరకు వస్తుందని లెక్కలు వేస్తున్నారు. అంటే ఓవరాల్గా 72 కోట్లు షేర్ వచ్చినట్టు. ఇంకా 31 కోట్లు రావాల్సి ఉంది. ఆల్రెడీ థియేటర్స్ ఆక్యుపెన్సీ తగ్గిపోయింది. యావరేజ్గా 20% మాత్రమే థియేటర్స్ ఆక్యుపెన్సీ ఉంది. అంటే 100 సీట్లలో 20 సీట్లు ఫుల్ అవుతున్నాయి. 100 సీట్లు ఉన్న థియేటర్లో 20 సీట్లు మాత్రమే ఫుల్ అవుతున్నాయి. మార్నింగ్ షో అయితే 15 సీట్లు ఫిల్ అవుతున్నాయి. మ్యాట్నీకి వచ్చేసరికి 18 సీట్లు ఫుల్ అవుతున్నాయి. ఫస్ట్ షోకి వచ్చేసరికి 23, 24 సీట్లు ఫుల్ అవుతున్నాయి అంట అక్కడక్కడ. ఈ అంటే ఎక్కడ ఈ సినిమా ముఖ్యంగా నార్త్న బాగా ఎక్కాలి, నార్త్లో ఇటువంటి సినిమాలు. కానీ నార్త్లో కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని అంటున్నారు. సో సినిమాని ఏదైనా ఒకటండి, మనం ఉన్నదన్నట్టు ఒప్పుకోవాలి. ఎంత ఫ్యానిజం ఉన్నా, యాంటీ ఫ్యానిజం ఉన్నా సరే సినిమా అంతిమంగా కంటెంట్ మాత్రమే మాట్లాడద్దు. ఏ సినిమాని ఎవరూ బతికించలేరు, లేదా ఎవరు నెత్తిన పెట్టుకోలేరు. ఈ ఇండస్ట్రీలో ఎంత పెద్ద తోపు హీరో అయినా సరే సినిమా పోతే పోయినట్టే. ఆచార్య లాంటి సినిమా, చిరంజీవి గారికి ఎంత స్టార్డమ్ ఉంది, ఆచార్య సినిమాని ఎవరైనా కాపాడగలిగారా? లేదు కదా. అలాగని రివ్యూవర్సే సినిమాని నెగిటివ్ చేస్తారనడానికి కూడా లేదు. ఇప్పుడు ఈ మధ్య వచ్చిన సినిమా ఆంధ్ర కింగ్ తాలూకా, రివ్యూవర్స్ అందరూ పాజిటివ్ ఇచ్చారు. సినిమా కూడా చూడడానికి బాగానే ఉంటుంది, కానీ సినిమాకు డబ్బులు రాలా, సినిమా ఫ్లాప్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. సినిమా చూడడానికి బాగానే ఉంటుంది, కానీ డబ్బులు అస్సలు రాలే, ఫ్లాప్ ఖాతాలోకి వెళ్ళిందనమాట. అలా సినిమాని ఏ రివ్యూయర్ కూడా బతికించలేరు. కేవలం సినిమాని బతికించేది కంటెంట్ బాగుంటే యాంటీ ఫ్యాన్స్ అయినా సరే 2-3 సార్లు వెళ్ళి చూస్తారు. సినిమా ఒక ఫ్యాన్, ఒక సగటు ప్రేక్షకుడు ఒక అభిమానికి, ఒక హీరోకి అభిమాని అయ్యాకంటే ముందే ఒక సినిమాకి అభిమాని అవుతాడు. సినిమాకి అభిమాని అయిన తర్వాతే వాడు హీరోకి, ఏదో ఒక హీరోకి అభిమాని అవుతాడు. అంటే ఒక హీరో అభిమాని ఆ హీరో సినిమాలే చూస్తారని చెప్పలేం, అందరు హీరోల సినిమాలు చూస్తారు. నచ్చితే మళ్ళీ మళ్ళీ చూసేవాళ్ళు కూడా ఉంటారు. సో తెలుగు సినీ రంగంలో అంతిమంగా కంటెంట్ మాత్రమే మాట్లాడద్ది. ఎంత పెద్ద స్టార్డమ్ ఉన్నా, ఎంత పెద్ద హీరో అయినా సరే, ఎంత పెద్ద కాంబినేషన్ అయినా సరే సినిమా బాగాలేదంటే బాగాలేదంతే. సో ఈ సంవత్సరం దెబ్బలు తగిలి ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా ఉంది, హరిహర వీరమల్లు, అది కూడా హిందుత్వం బేస్ మీద వచ్చింది. ఆ సినిమాకు కూడా భారీగా లాసులు వచ్చాయి. ఆ సినిమా బయ్యర్లో కూడా చాలా చోట్ల గొగ్గోలు పెట్టారు. ఓజీ సినిమా వచ్చింది, ఓజీ ఒక రకంగా హిట్ టాక్ వచ్చింది, పాజిటివ్ టాక్ వచ్చింది. కానీ ఆ సినిమా కూడా అక్కడక్కడ నష్టాలు వచ్చాయి. ఒక 4-5 ప్రాంతాల్లో ఆ సినిమా కొనుక్కున్న బయ్యర్లు నష్టపోయారు. కొన్ని చోట్ల భారీగా లాభాలు వచ్చాయి. ఇక్కడ కూడా బాలకృష్ణ గారి సినిమా కూడా పరిస్థితి కూడా ఎవరికి లాభాలు అయితే భారీగా రావు. ఒక 2-3 చోట్ల బ్రేక్ ఈవెన్ వస్తుంది, మిగిలిన అన్ని చోట్ల కూడా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ ఒక మాఫియాలో చిక్కుకుంది, దానివల్లనే బయ్యర్లు అందరూ నష్టపోతున్నారు. ఇదే కొనసాగితే ఇంకో సంవత్సరం, సంవత్సరంన్నరలో ఇండస్ట్రీ మూతపడే ప్రమాదం ఉందన్నమాట. ఒక పెద్ద మాఫియా. అదేంటనేది నేను ఒకసారి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అనలైజ్ చేస్తాను. Thank you.